Hello guys, welcome back to my channel Tiny Mind Miracles. ఇవాళ వచ్చేసి ఒక సింపుల్ రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. అది ఏంటంటే dondakayapulusu అండి. ఇది రొట్టెలోకైనా చపాతీలోకైనా రైస్లోకైనా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. దానికి ఏమేమి కావాలో అన్నీ ఇలా చూపిస్తున్నాను చూడండి. దొండకాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్స్ అండ్ నెక్స్ట్ ఫైనల్గా టమాటాలు తీసుకుంటాం అనమాట. అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ దొండకాయలు వచ్చేసి పొడువుగా కట్ చేసుకోవాలన్నమాట. అంటే ఎట్లయినా కూడా కట్ చేసుకోవచ్చు, మన ఇష్టం, మనం ఎలా తినాలనుకుంటే అలా కట్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఏం చేస్తామంటే స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకోవాలి. బాండీలో ఆయిల్ వేసుకోవాలి. ఒక టూ స్పూన్స్ దాకా ఆయిల్ పట్టుకుంటుంది. వేసుకున్న తర్వాత పోపు దినుసులు అన్నీ వేసేసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకొని కొంచెం రోస్ట్ అయిన తర్వాత మెంతులు యాడ్ చేసుకుంటాము మనం. ఎందుకంటే ఇది dondakayapulusu చేస్తున్నాం కాబట్టి మెంతులు అనేది మంచి టేస్ట్ అనేది ఇస్తుంది అనమాట. తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోకే ఉప్పు, పసుపు వేసుకొని మంచిగా కలుపుకుంటున్నాము. ఉప్పు పసుపు ఎందుకు వేస్తున్నామంటే తొందరగా దొండకాయ ముక్కలు అనేవి మెత్తపడ్డం కోసం అనేసి. వేసిన తర్వాత మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. మగ్గించుకున్న తర్వాత మళ్ళీ కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని మళ్ళీ మగ్గించుకోవాలి అన్నమాట. కొద్దిసేపు ఒక టూ మినిట్స్ తర్వాత నీట్గా కొంచెం అనేది మగ్గిపోతూ ఉంది. అవునండి, నాకు ఒక డౌట్ అనమాట. మీరు ఎంతమందికి తెలుసో నాకు క్లారిఫికేషన్ ఇవ్వండి. దొండకాయ తింటే మతిమరుపు వస్తుంది అంటారు కదా, అది నిజమా అబద్ధమా అనేది నాకు తెలియదు. మీలో ఎవరికైనా తెలిస్తే మాత్రం నాకు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం దొండకాయ మగ్గిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా టమాటా ముక్కలు రెండు వేసిన తర్వాత వచ్చేసి మళ్ళీ మనం మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ బాగా మగ్గించుకోవాలి. మగ్గించుకున్న తర్వాత అందులోకి వచ్చేసి మనము కారం వేసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను ఒక మసాలా వేస్తాను. అది వచ్చేసి మనం ఇంట్లోనే తయారు చేసుకుంటాం అన్నమాట. ఎల్లిపాయలు, కొబ్బరి, ధనియాలు, గరం మసాలా అన్నీ వేసి మిక్సీ పట్టేసుకొని ఒక బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకుంటాను. అది ఒక ఒకటిన్నర స్పూన్ దాకా వేసుకున్నాను అనమాట. అది వేసుకున్న తర్వాత కొంచెం మగ్గిన తర్వాత వచ్చేసి మళ్ళీ మనం ఏం చేసుకుంటామంటే కొంచెం మనము చింతపండు వచ్చేసి నేను ఒక నిమ్మకాయ సైజ్ అంతా నానపెట్టేసుకున్నాను అనమాట ఫస్ట్ టైం ముందుగానే. ఆ గుజ్జుని మనం ఇందులోకి వేసుకుంటాము. వేసుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసుకుంటాం అనమాట. మనకు కొంచెం లూజ్ కన్సిస్టెన్సీ రావడం కోసం అనేసి. అలా అయినా తిన్నా బాగుంటుంది, కొంచెం లూజ్గా కొంచెం ఉంటేనే బాగుంటుంది అనమాట టేస్ట్. లాస్ట్గా ఫైనల్గా మనము కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకోవాలి, అంతే అండి. ఎంతో సింపుల్గా అండ్ టేస్టీగా ఈజీగా ఉంటుందన్నమాట ఈ రెసిపీ dondakayapulusu. మీలో ఎంతమందికి నచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిన నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి.